అనుగ్రహ అధికారము మూడు. కొందరు నీ గురుబోధను పొందుదుమని శరణు జొచ్చి బొగడినయ్యపుడే పొందింపకు తరువాతల జందును మొదలైతే తరచి జెప్పు మీ పనులు తిప్పలు బెట్ట నొప్పే నా పనులు. సందేహములు మాని సద్విచారుండైతే సందేహములు మాని సద్విచారుండైతే బంధముక్తులు లేని బట్ట బయలును చూపి ఎందులేనటువంటి ఎరుకను నేర్పరచి విడిపింపజేసిన అందరిలో నది కుండు యగునహమెందులేకను పోవునట్టు జెప్పు మీ పనులు తిప్పలు బెట్ట నొప్పే నా పనులు.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ పోలోజు వీరయాచార్య విరచితమైనటువంటి శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థములలో అనుగ్రహ అధికారంలో మూడవ కందార్థం. శిష్య, ఒక్క విషయంలో జాగరూకతతో ఉండు నాయన, నీ మేలు కోరి చెప్తున్నాను. చాలా జాగ్రత్త వహించాలి కొన్ని విషయాల్లో. వాటిలో ఒక ముఖ్యమైన విషయం చెప్తాను నాయన. కొందరు నీ గురు బోధను పొందుదుమని శరణు జొచ్చి పొగడినా. కొందరు ఏం చేస్తారంటే మన దగ్గరికి వస్తారు, మనల్ని పొగుడుతారు. పై పొగడ పై పొగడ్తలవి. ఆహా, ఎంత బాగా చెప్తున్నారు, మీకు మీరే సాటి, మీలాగా చెప్పేవాళ్ళు ఎవరున్నారు, కాబట్టి అదేదో మీరు అందుకున్నటువంటి గురుబోధ నాకు చెప్పండి, మమ్మల్ని కూడా ధన్యులు చేయండి, మీలాగా చెప్పేవారు ఎవరూ లేరని మీ దగ్గరికి వచ్చాను అని అతి వినయాలు చేస్తారు. నమ్మకు, హెచ్చరిస్తున్నాను శిష్య, నమ్మకు. పొందుదుమని శరణొచ్చొచ్చి బొగడినా ఎప్పుడే పొందింపకు. వాళ్ళు అడిగారు కదా, మన గురుబోధ, మనం మన గురు రహస్యం ఏదైతే ఉన్నదో, మన గురుదేవులు మనకు ప్రసాదించినటువంటి ఆ ఉపదేశ క్రమం ఏదైతే ఉన్నదో, బోధనా పద్ధతి ఏదైతే ఉన్నదో, దాన్ని వారి పొగడ్తలకు లోనై వెంటనే ఇవ్వకు. వారిని పరీక్షించాలి. ఎలా? తరువాతల జందును మొదలైతే తరచి భూమి పనులు తిప్పలు బెట్ట నొప్పేనా పనులు.
ఏం చేయాలి నువ్వు? మొట్టమొదటి వారికి పని చెప్పాలి. ఇది ద్వాదశ వర్షముల బోధ. శిష్యుని పరీక్షించాలి. అలానే గురుదేవుని కూడా శిష్యుడు పరీక్షించాలి. కొన్ని చెప్పాలి. వాటి వల్ల పరిపూర్ణ బోధకు అవి అవసరం కాకపోయినా సరే అవి చెప్పాలి, అవి నేర్పాలి. ఆ చెప్పిన పని చక్కగా చేస్తున్నారా లేదా అని గమనించాలి. చెప్పిన పని చేసేనే అని శిష్యాగ్రణికే చెప్పమంటారు కృష్ణ ప్రభువులు. చెప్పకూడదు వాడిని తిప్పాలు పెట్టక అని. అలా గురువు మాటను ధిక్కరిస్తూ గురువు చెప్పినటువంటి క్రమాన్ని అనుసరించినటువంటి వారికి చెప్పటం ఎందుకు? వారికి కుదురుతుందా? అది కుదరదు. కాబట్టి వారికి కొన్ని పనులు చెప్పు. తిప్పలు బెట్ట నొప్పేనా పనులు. తిప్పలు పెడితే అవి ఒప్పుగా చేస్తున్నారా లేక తప్పుగా ఏదో నటిస్తున్నారా అనే విషయాన్ని గమనించు శిష్య. అవి ఒప్పుగా కానీ చేసినట్లయితే సందేహంబులు మాని సద్విచారుండైతే, సంశయరహితంగా సంశయరహితంగా గురువు చెప్పినటువంటి ఆ పనుల యందు ఆసక్తి శ్రద్ధ ఉన్నవాడైతే, అది సద్విచారుండైతే, సత్యాన్ని విచారించేటువంటి వాడైతే, ధీమతి అయితే, అలాంటి వారా కాదా అని పరిశీలించి బంధముక్తులు లేని బట్ట బయలును చూపి వారికి బంధమోక్షరహితమైనటువంటి బట్ట బయలు వారికి అందుతుంది. అది వారికి అర్హత ఉంది. అంతేకాని నిన్ను పోగినారని ఎవరికంటే వారికి చెప్తే సవిటి నేలలో వేసినటువంటి విత్తనం తీరే అవి అవి మొలకెత్తావు. నీవు కష్టపడి నీ గురువు గారి దగ్గర నువ్వు అందినటువంటి బోధ నిష్ఫలమవుతుంది శిష్య. నీకేం కాదు, కానీ ఏమవుతుంది అక్కడ? నిష్ప్రయోజనమే కదా. వారికి ఎవరికి సద్విచారులైనటువంటి వారికి బంధముక్తులు లేనటువంటి పరిపూర్ణ బోధ ఏదైతే ఉన్నదో దానిని తెలిసే వారు అందుకుంటారు. ఎందులేనటువంటి ఎరుకను నేర్పరిచి విడిపింపజేసిన అందరిలో నదికుండు యగునహమెందులే కనుబోవున్నట్లు చెప్పు మీ పనులు. వారికి తెలియచే ఎలా తెలియచేయాలి? ఎందు లేనటువంటి ఎరుకను, ఏ కాలమందులా లేనటువంటి ఎరుక నన్ను నిన్ను ఏర్పర ఏర్పరచి అంటున్నారు ఇక్కడ నిజానంద పోలోజు వీరయాచార్యులు. ఈ ఏర్పరచటంలోనే ఉంది. ఎప్పటి వరకు ఏర్ప ఏర్పరుస్తారు? బోధన వరకు ఏర్పరుస్తారు. బోధనానంతరం ఏర్పరిచేదే లేదు. ఇది కారణం ఏంటి? ఏర్పరచేటువంటి గుర్తే లేదు అక్కడ. అప్పటి వరకు ఏర్పరచాలి. ఇది పరిపూర్ణము, ఇది ఎరుక అని వాటి యొక్క లక్షణాలు తెలియచేయాలి.
విడిపింపజేసిన ఏర్పరచి విడిపింపజేయాలి. అసలు ఏంటి ఎరుకంటే అనే విషయాన్ని ఏర్పరచాలి. ఏర్పరచి విడిపింపజేసిన అందరిలో నదికుండు వారు ఎలా అవుతారు? నీలాగా అవుతారు. అలాంటి వారికి బోధ చెయ్యి. అంతేగాని ఏదో ఒక్కరోజు ఆసక్తిగా ఉన్నట్లు నటించి మరుసటి రోజు ఆ బోధన పట్ల ఆసక్తి సన్నగిలినటువంటి వారికి వారికి కుదరదు ఇది. దీర్ఘకాలం సేవ చేయాలి, దీర్ఘకాలం బోధ వినాలి, ఎప్పుడూ కూడా దానిలోనే ఉండాలి. మనం చేసేటువంటి దైనందిన కార్యక్రమములు ఏమున్నప్పటికీ కూడా మన జీవన పోషణార్థం, మన కుటుంబ పోషణార్థం మనం చేసేటువంటి పనులన్నిటిలో కూడా మనం మమేకమవుతూ మనమున్న ఆ గురు స్థానం ఏదైతే ఉన్నదో దానిని విడిచి ఏనాడు ఉండకూడదు. ఇదే ఇక్కడ సూత్రం. అహమెందు లేకను పోవునట్లు ఇక వారిలో అహం పోయేటట్లుగా అలాంటి వారికి బోధించు శిష్య అని తెలియజేశారు. తరువాయి కందార్థం రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.